ಈ ವಿಡಿಯೋದಲ್ಲಿ ತೋರಿಸ್ತಾ ಇರೋದು ಇದು ಕಟೋರ ಬ್ಲೌಸು ನೆಕ್ ಇದು ಕಟ್ಟಿಂಗ್ ಆಲ್ರೆಡಿ ವಿಡಿಯೋ ನಾನು ಅಪ್ಲೋಡ್ ಮಾಡಿದ್ದೀನಿ ಸೊ ಇದು ಸ್ಟಿಚಿಂಗ್ ಈ ವಿಡಿಯೋದಲ್ಲಿ ತೋರಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ಈ ವಿಡಿಯೋ ಕೊನೆವರೆಗೆ ನೋಡಿರಿ ಇಷ್ಟ ನೀವು ಒಂದು ಲೈಕ್ ಮಾಡ್ರಿ ಇಷ್ಟ ಆದರೆ ಖಂಡಿತ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿದ್ರೆ ಏನಾಗುತ್ತೆ ಅಂದ್ರೆ ಇನ್ನೊಬ್ರಿಗೆ ಹೊಸೊಬ್ಬರು ಕಲಿಯವರಿಗೆಲ್ಲಾನು ಈ ವಿಡಿಯೋ ಪುಷ್ ಆಗುತ್ತೆ ಸೊ ದಯವಿಟ್ಟು ಒಂದು ಲೈಕ್ ಮಾಡ್ರಿ ಲೈಕ್ ಮಾಡಿ ಈ ವಿಡಿಯೋ ಕೊನೆವರೆಗೂ ನೋಡಿರಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಯಾವ ಥರ ಸ್ಟಿಚಿಂಗ್ ಮಾಡ್ಬೇಕನ್ನೋದು ಟೋಟಲ್ ತೋರಿಸ್ತೀನಿ ಬನ್ನಿ ವಿಡೋದಾಗ ಹೋಗೋಣ ಸ್ಟಾರ್ಟಿಂಗಲ್ಲಿ ನಾವು ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟ್ ರೆಡಿ ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ ఇది బార్డర్ ఎలా బందో ఎలా కలర్ కూడా అదోస్ తగళి అంతా బ్యాక్ పార్ట్ గా బార్డర్ లు స్టింగ్ అవుతుంది ఇర మేలు ఇట్క ఉల్టా ఇది సీదా కంపల్సరి చెక్ట చెక్ సీదా సో హల్ కరెక్ట్ ఆగి సెట్ మిచ్ ఆగివల్ మేలు ఇక స్టిచ్ మిడిల్ కరెక్ట్ ఆగి సెట్ మళ్ళ బలర్ దారి దారేంజ్ ఇది నీట్ సెట్ మోడీ ఎల్లో కలర్ కార్నర్ స్టివ్ టోటల్ ఫుల్ స్టింగ్ అటాచే మీడో లాంగ్ ఈ కార్నర్ గా స్టిచ్ హాక్రెడో తుమ్ లాంగ్బు ఇష్ట మాత్రం తోర్స్తిని ఆమెంగ్ అటాచ్ గొప్ప ఆగి మోస్ట్లీ ఎక్స్ట్రా పీస్ కట్ మిమూవ్ మార్కెన్ అంటే ఫ్రంట్ పీస్ బ్యాక్ పీస్ స్లీవ్స్ ఎలా నిదాన సైడ్ అస్దో అస్ కట్ సైడ్ మార్కెక్ ఫ్రంట్ పీస్ రెడీ అటాచ్ ఆపోజిట్ అవుతున్నా అటాచ్ ఇవ్వగరైనింగ్ అటాచ్ ఎలా ఆపోసిట్ అట్కే మార్కెట్ యాదే అటాచ్ మేము ఆపోసిట్ ఇక నిరుసర కన్ఫ్యూస్ ఆ తు అదే అపోసిట్ అంటే కూడా అటాచ్ మాకు స్లీవ్స్ ఆగ్ ఫ్రంట్ పార్ట్ ఆగ్లీ ఇవగా ఇన్న హాఫ్ ఇంచ్ ఇది అలా కటోర పీస్ మేల్ ఇట్క ఫ్రంట్ పార్ట్ అల్ మేల్ ఇట్క హాఫ్ ఇంచ్ మార్జిన్ తోండు హోంబర్ హాఫ్ ఇంచ్ మార్జిన్ తగోబెక్కి ரொ கட்ணி

ఇన్ నోడ్రీ టల్ కప్స్ రెడీ అయితల్ నెక్ క్యాన్వస్ కట్ మెక్ క్యాన్స్ క్రాస్ బెల్ట్ హే కట్ క్యాన్స్ ఎంక్ తోర్స్ ఇోడ్రీ క్రాస్ బెల్ట్ ఇలా అపోజిట్ అల్ ఈ ఇట్కొకరు కలెర్ యార్ హుషారీ మొబెక్ ఒందోదే మోద్రె ప్రాబ్లమ్ ఆగతే సో ఒత్ మార్బాదు ఈ జాయింట్ మార్కొం ఒందొంది ಅಂದ್ರೆ ಈ ತರ ಇದು ಇದು ಸ್ಟಿಚಿಂಗ್ ನೋಡ್ರಿ ಇವಾಗ ಮಾಡ್ತೀನಿ ನಾನು ಮತ್ತೆ ಇದು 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 ಮ್ಯಾಚ್ ಮ್ಯಾಚ್ ಇವೆರಡು ಮ್ಯಾಚ್ ಆಗ್ಬೇಕು ಈ ಮತ್ತೆ ಇದನ್ನ ಮತ್ತಿಂದಲೇ ಹೋಗ್ಬೇಕು ದಾರ ಕಟ್ ಮಾಡ್ಲಾರ್ದಂಗ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಸ್ಟಿಚಿಂಗ್ ನೀಟ್ ಆಗಿ ಬರುತ್ತೆ ಈ ತರ ಅಟ್ಯಾಚ್ ಫುಲ್ ಅಟ್ಯಾಚ್ ಮಾಡ್ಕೊಂಡ್ ಬಿಡ್ಬೇಕು ಇದನ್ನ పీస్ పీస్ ూ యావత్ ఆగబాడ్రీ ఇట్క హాఫ్ ఇంచ మార్జిన్ తోడు ఇన్న స్టిచ్చింగ్ మరణ హాఫ్ ఇంచోబక్కు డైనా డైరెక్ట్ హత్య స్వల్పరు కలియర్తలవే ఇన్ బెల్ట్ డైరెక్ట్ హింగ్ చూరు కడమేదా ఇతా ఇన్నొంత రెడీ మోక్తర ఫిక్స్ మార్కొద్దు రెడి ఈ రెడీ ఇట్క్ర ఏ ని తోర్స్ స్టిచ్చింగ్ ఇష్టం ఇల్ కరెక్ట్ గా ఇక స్టిచ్చింగ్ తర్ ఈ స్టిచ్చింగ్ అదే ఈ పోర్షన్ ఇయ్య ఇన్ అదల్ బ్యాక్ పార్ట్ కి కరెక్ట్ గా ఆగ్ ఇలా నిమిత్తె సరేనా కరెక్ట్ బు ఈ నోడ్కళకీ పర్ఫెక్ట్ ఆగి బరు అంద ఇన్ బెల్ట్ మళ్ళి డైరెక్ట్ ఆగి హెల్ ఏం తొందర ఆగల్ సరేనాల్వ ఇవగా ఇంకా రెడి మే ఇది పేపర్ క్యాన్వెస్ ఇబల్ హాకొండ్ర మే నెక్ కటింగ్ మొబెక్కు పేపర్ క్యాన్వెస్ మేలే కట్ మెక్ ఫిషింగ్ చన బె సేమ్ ఇదే తర యా అదే తర మార్కీంగ్ హాకొందు కటింగ్ మెక్ అస్ ఇప్పు ఇో క్యాన్వస్ పేపర్ క్యాన్వస్ కంపల్సరి నెక్కు ఎస్ బ్ బా వన్ అండ్ హాఫ్ ఇంచ్ బా నోడ్కొ అట్ మీ ఫినిషింగ్ ఐరన్ ఇరన్ స్టింగ్ బె క్లాత్ మేలు స్టిచ్చింగ్ కూడా ఇవ్వగ నూ యవ్ తరతినోడ్రీ ಐರನ್ ಮಾಡ್ಕೊಂಡು ಬರ್ತೀನಿ ನಾನು ನೋಡ್ರಿ ಈ ತರ ನಾನು ಐರನ್ ಮಾಡ್ಕೊಂಡಿದೀನಿ ಕ್ಲಾತು ಸ್ವಲ್ಪ ಕ್ಲಾತು ಮಿಕ್ಸ್ ಬೇಕಾದ್ರೆ ಕ್ಲಾತು ಸೇವ್ ಮಾಡ್ಕೋಬೇಕಾದ್ರೆ ಈ ತರ ಮಾಡ್ಕೋಬೇಕು ನಾವ್ ಎಲ್ಲಾ ಕಡಿನೂ ಇದಕ್ಕೇನು ಮಾರ್ಜಿನ್ ಬಿಡ್ ಈ ಸೈಡ್ ಬಿಡಂಗಿಲ್ಲ ಮಾರ್ಜಿನ್ ಈ ಸೈಡ್ ಸೇಮ್ ತರ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಈ ಸೈಡ್ ಮಾತ್ರ ಮಾರ್ಜಿನ್ ಇರ್ಬೇಕು ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಐರನ್ ಆಗಿರ್ ಮತ್ತೆ ಸ್ಟಿಚ್ ಮಾಡ್ತೀನಿ ನಾನು ಇವಾಗ స్టి తర ఫోల్కర్ మేలే స్టిచ్ మౌట్ సైడ్ ఇది

ఈ సైడ్ ఫోల్డ్ ఆగతే ఈ సైడ్ స్టిచ్చింగ్ ఆగ్గిన సైడ్ ఈ సైడు ఇంకా అదే తర రెడీ ఈ పీస్ నెక్ రెడ్ అదే రెడ్ రెడ్ ఫ్రంట్ పార్ట్ ఈ ఇతర ఇది స్టిచ్చిన సత్ నోడ్ ఇది స్టిచ్చింగ్ ఇది ఇక్కడ నమ్ సైడ్ ఇవ్వండి ఇది కూడా ఇక్కడ సైడ్ ఇప్పుడు ఇదకే ప్రిన్సెస్ ఇది కటి ఉల్ ఉల్టే ఈ కటింగ్ మాత్రం ఇక్కడ ఇక్కడ సరేనా మాత్రనా నెన్పిడ్ హక్కు ఇవగా స్టిచ్చింగ్ హాకొడ్ 1/2 ఇంచ్ మార్జిన్ స్టిచింగ్ తోడు స్టిచ్చింగ్ తర్వాత నిదానెక్ రౌండ్ సిగ నిదాన స్టిచింగ్ స్టిచ్చింగ్ హాకీ ఇది మేలు ఇది చిక్ చిక్ కట్ ఇక స్మాల్ స్మల్ సీజర్ నిల్ అందే ఇది ట్రిర్ తగ్డు లింత స్మాల్ కట్ చిక్కుదు మతే క్లాత్ కట్టింగ్ ఆగబడదు థ్రెడ్ ఈ థ్రెడ్ హాకల్ ఈ థ్రెడ్ ఈ చక ఇకట్ ఎల్ రౌండ్ తిరుగుతు కట్ సాకు ఫుల్ హాక బా ఈ తర ఫోల్డ్ మార్కంద్ర ఈ పీస్ ఇక్కడ సైడ్ రైట్ సైడ్ తు ఈ స్టిచ్చింగ్ పీస్ రైట్ సైడ్ బుద్ధ స్టి ఇంకా ఇన్నొంద అదే తరణ ఇది టోటల్ ఇదే ఈ తర బెడ్ ఈ తర ఐరన్ కణస్కే ఐరన్ ఇలా ఈ ఉర ఇంట్ పీస్ ఇదే తర రెడీ ఇవగా ఉక్స్పట్టి హైపట్ హాక ఓల్డ్ బ్లౌజ అల్ అందే బ్లౌస్ అవతర అదే తర స్టి నమ్ కై కుంతా మరి ఒం అభ్యసంత ఇలా సైడ్ ఉక్స్ పట్టి అదే సైడ్ ఉక్స్పెట్టి యా సైడ్ హైపట్ి బో అదే సైడ్ హై పట్టు హాకె ఇవన్న రైట్ సైడ్ అందర రైట్ సైడు ఒ ఇంచ పట్ి తో ఎరడు ఇంచస్ పట్టి తగం రైట్ సైడ్ ఇక్కడ స్టిచ్ మి ఆమె మరి అదన్న ఫోల్డ్ మి టాప్ స్టిచ్చు వంద ఆమె అదన ఒం ఇంచు ఫోల్డ్ మూడు స్టిచ్చింగ్ స్వల్ప నీట కట్ మూందించ స్టిచ్ మాత్ర నీటీ ఫోల్డ్ మూడు స్టిచ్చింగ్ మొండి బర్ోడి నన్ను యర తోర్స్త అదే థర్ మిబి ఉగ్స్పట్ట నీటెల ఉక్స్పెట్టి కూడా స్వల్పు కేళగడే మేల అంత ఇంక బర్బారో నీట బరకు ఉక్స్పెట్టి ఇదామే ఇది ఉపట్టి హాకీ ఇవ్వగ ఆయిపట్టి తగళను ముందు మురించు క్లాత్ కట్మాక ఇోడి నేను రాంగ్ సైడు అందరూ ఉల్టా సైడ్ ఇట్కూరించు తి ఇది కేళగడే నోడి ఫోల్డ్ మినీ ఫోల్డ్ మి అల్లి మేలు ఫోల్డ్ మార్కొ మే క్లాత్ స్టిచ్చింగ్ మూడు మేలు యాకదా నెక్ పట్టి ఆల్డి రెడీ మో ఇదే థా స్టిచ్చింగ్ కడగడ ఇట్టుకొని మేలే తగ్బద్ది అదన రాంగ్ సైడ్ ఉల్టా సైడ్ ఇట్కూ సీదా కి నౌ ఫోల్డ్ మే ఒంచు వరగడబదు ఆయి పట్టి ఈ థర అదే నోడ్రీ మేనే తగంబిట్టు ఇవగా నా ఇద 1 ఇంచ్ ఇంచు వరగడబు ఇది హై పట్టు అన్నమాట నీట నోడ్రీ విడదా హోర్స్తి నేను మి ఫస్ట్ ఆఫ్ ఇంచ్ ఫోల్డు మొత్తం ఎల్ స్టి హాకీవల్ అద్రమే మొత్తం స్టిచ్చు నావు స్టిచ్చు హాకీవల్ అదర మేలే ఇడు ఆ క్లాతను ఫోల్డ్ మార్కెడు నోడ్రీ నీటనకి అందరి ఇది ఆయి పట్టి ఎరడు స్టిచ్చిడ్ యాకంద్ర ఒ స్టి మేలే స్టాప్ మూడు ఎరడు స్టిచ్చు ఏమందర అది ఉక్సూ ఆయి హాక్తివల్ ఉక్సూ అరద్రే క్లా దార క్లాత్ హర్కొందు క్లాత్ డ్యామేజ్ వరగ సో ఆ తర బాగా ఎర్ర స్టిచ్ హాక్లేకల్లి హైపట్ ఎర పట్టికి హాక్వడా స్టిచ్ మేలు ఆకబాదు ఇత ఈర్డు రెడీ అది మేలు ఈ పట్టి హైపట్టి రెడీ ఆత ఇవగా ఏన్మా ఇవగా బ్యాక్ పార్ట్ ఇది బ్యాక్ పార్ట్ మిడిల్ మార్క్ మిడిల్ మార్కింగ్ హ ఇవ్వర కట్ స్టిచ్చింగ్ తోర్స్ ఈ ఫ్రంట్ పార్ట్ తగ్గు తిట్టు కార్నర్ ఏదా ఇంకా స్టిచ్చు ఆఫ్ ఇంచు మార్జిన్ హోన్ తర్వాత తగ్బిట్టు ఇతర ఇతర తిరుగు స్వల్ప తిర్స్కీ ఫోర్షన్ తీర్స్కొర ಈ ಥರ ಆಫ್ ಇಂಚು ಮಾರ್ಜನ್ಗೆ ತೊಗೊಂಡು ಬರಬೇಕು ಇಲ್ಲಿ ಕಟ್ಟುವರೆಗೆ ಬರಬೇಕಿದು ಇದು ಮಿಕ್ಸ್ ಮಿಕ್ಕಿದ್ದು ತೆಗೆದಾಕೋಣ ಇಲ್ಲಿವರೆಗೆ ಸ್ಟಿಚ್ಚಿಂಗ್ ಆಗಿ ಇದು ಹೊರಗೆ ಬರ್ದು ಬಿಡೋಣ ಈ ಥರ ಇದಾಯಿತು ಒಂದು ಕಡೆ ಸ್ಟಿಚ್ಚಿಂಗ್ ಇನ್ನೊಂದು ಕಡೆಯೂ ಅದರ್ನೇ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗೋಣ ಇದು ಇದೆಯಲ್ಲ ಸೇಮ್ ಈ ಥರ ಇಟ್ಬಿಟ್ಟು ಹಿಂಗೆ ರಿವರ್ಸ್ ಆಗಿ ತೊಗೊಂಡು ಬರೋಣ ಇದನ್ನು ಸೇಮ್ ಇದೇ ಥರ

నీట్ ఆగి సెట్ ఆగి మిక్తుంద మార్జిన్ ఎస్ మార్జిన్ స్టి ఒరగడ తాఫ్ ఇంచు హాకె కార్నర్ తిరిగి కట్ ఇకూరు అల్లి కార్నర్ అట్ ఈ కట్ ఇంక ఇ అసే ఇ కార్నర్ తిరిగేరు కట్ ఇకర సేమ్ మార్జిన్ తగ్గుతు ಈ ತರ ಇವಾಗ ಇದು ಸೆಟ್ ಆಯ್ತು ನೋಡ್ರಿ ಇವಾಗ ಇದ್ರ ಇದು ಓವರ್ಲಾಕ್ ಮಾಡ್ಕೋಬೇಕು ನಾವು ಇದನ್ನ ಈ ತರ ಹೆಮ್ಮಿಂಗ್ ಮಾಡ್ಬಿಟ್ರೆ ಇದು ಫಿನಿಶಿಂಗ್ ನೀಟಾಗಿ ಬರುತ್ತೆ ಇದು ಜಾಯಿಂಟ್ ಆಯ್ತು ಕಾಲರ್ ಜಾಯಿಂಟ್ ಆಗೋಯ್ತು ನೋಡ್ರಿ ಈ ತರ ಕಾಲರ್ ಜಾಯಿಂಟ್ ಆಯ್ತು ಸರಿನಾ ಈ ತರ ಆಗೋಯ್ತು ಕಾಲರ್ ನೋಡ್ರಿ ಇವಾಗ ಸ್ಲೀವ್ ಅಟಚ್ ಮಾಡೋಣ

మార్జిన్ మే స్టి బు నోడీ సేమ్ అదే తరకం బిందాఫ్ ఇంచు జాస్తిబిన్ థ్రెడ్ కటింగ్బాడు ఈ స్టి అదర్ మే స్టి తగ్బు ఎర స్టి డబల్ స్టిచ్ బరుకే మేవ్ స్టిచ్ హాకీ అదే స్టిచ్ మే తర్

ಸರಿನಾ ಇದು ಈ ತರ ಮಾಡ್ಕೋಬೇಕು ಇದಾದ್ಮೇಲೆ ಇನ್ನೊಂದ್ ಸ್ಲೀವ್ನು ಇದೇ ತರ ಅಟ್ಯಾಚ್ ಮಾಡೋಣ ಅಟ್ಯಾಚ್ ಆದ್ಮೇಲೆ ನೋಡ್ರಿ ಈ ತರ ಆಯ್ತಲ್ಲ ಇದೇ ತರ ಇನ್ನೊಂದು ಸ್ಲೀವ್ ಅಟ್ಯಾಚ್ ಮಾಡೋಣ ಇವಾಗ ಸ್ಲೀವ್ ಅಟ್ಯಾಚ್ ಆದ್ಮೇಲೆ ನಾನು ಓವರ್ ಲಾಕ್ ಮಾಡಿದ್ದೀನಿ ಫಿನಿಶಿಂಗ್ ನೀಟ್ ಬರ್ಬೇಕಂತ ಅದಕ್ಕೋಸ್ಕರ ಇವಾಗ ನಾನು ಇದಕ್ಕೆ ಡಾಟ್ಸ್ ಹಾಕ್ತೀನಿ ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ಡಾಟ್ಸ್ ಹಾಕೊಂಡ್ ಬಿಡೋಣ ಫಸ್ಟ್ ನಾವು ಹಾಕೊಂಡ್ಮೇಲೆ ಇಲ್ಲಿ ಡಾಟ್ಸ್ ಹಾಕಿದ್ನಲ್ಲ ಇದನ್ನ

మేత ఇ ఫిట్ స్లీక్ బోస్ అంద స్టి కరస్ పట్టి అదకే నీస్ ఆ డైరెక్ట్ తోర్తాయితర స్టిక ఇవ్ నోడ్రీకండు ఇతర నోడ్కొ పర్ఫెక్ట్ ఆగి కరెక్ట్ చెక్కుడి ఇది తర్టి సెవెన్ ఇది ఇంచు చెూస్ ఇల్ థర్టీ సారి తర్టి సెవెన్ అర్ధ ఆగ్ నోడీ ತರ್ಟಿ ಸೆವೆನ್ ಅಲ್ಲಿ ಅರ್ಧ ಅಂದ್ರೆ ಮೂವತ್ತಾರು ಒಂಬತ್ತು ಕಾಲು ಬರುತ್ತೆ ಒಂಬತ್ತು ಅಂದ್ರೆ ಹದಿನೆಂಟು ವರೆ ಬರುತ್ತೆ ಹದಿನೆಂಟು ವರೆಗೆ ಈ ತರ ನಾವು ಇದು ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕೊಳ್ಳೋಣ ಇದನ್ನ ಡಬಲ್ ಫೋಲ್ಡ್ ಮಾಡ್ಕೊಂಡು ಟೇಪ್ ತಗೊಂಡು ಹದಿನೆಂಟು ವರೆಗೆ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕೋಣ ಹದಿನೆಂಟು ವರೆ ಅಂದ್ರೆ ಒಂಬತ್ತು ಕಾಲಿಗೆ ಸರಿನಾ ಈ ತರ ಒಂಬತ್ತು ಕಾಲಿಗೆ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕೋಣ ಇಲ್ಲಿ ಒಂಬತ್ತು ಕಾಲಿಗೆ ಒಂದು ಮಾರ್ಕ್ ಇಲ್ಲೊಂದು ಮಾರ್ಕ್ ಮತ್ತೆ ಇದಕ್ಕೂ ಎರಡು ಇದು ಕೂಡ ಒಂದು ಮಾರ್ಕ್ ಈ ಸೈಡ್ ಕೂಡ ఇద ఇల్లిగూ నమ్మ ఫిట్ింగ్ బు సరే ఇవ్ ఇ ఒల్గ్ ఒ మార్క్ బర్ కరెక్ట్ ఈ మార్క్ ఇది కనసలేదు ఇల్ ఇదే తర సేమ్ నాలు అదే తర మూ ఇపటి హాకివల్ ఆయిపెట్టి అదనబీట్టు ఒందు మార్క్ ఉక్స్ పట్టి తగ్గు ఆయి పట్టి సరేనా ఇవ్వ ఇతర ఇన్న ఇక ఈ మే ఈ స్లీవ్ లూస్ ఎస్ ఇది నోడ్కొ స్లీ్ లూస్ చెక్ైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ తగో లెఫ్ట్ లెఫ్ట్ తగ్గు లెఫ్ట్ లెఫ్ట్ రైట్ ఇప్పుడు కై తప్ప ఫిటింగ్ ఇవ్వగర లూస్ ఇదే ఆర్ వరకు మార్కింగ్ హాకొ సీదా ఆటోమేటిక్ ఫిటింగ్ అమ్మ సెట్ ఆబెత్తే ఆర్ వరకు మార్క్ హాకీంగ్ అఫ్ రఫ్

ಇದು ಫಿಟ್ಟಿಂಗ್ ಕಟ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಮತ್ತೆ ಅದೇ ತರ ಇಲ್ಲಿ ಪಕ್ಕದಲ್ಲಿ ಒಂದು ಮತ್ತೆ ಇನ್ನೊಂದು ಸಿಚ್ಚು ಯಾಕಂದ್ರೆ ಒಂದು ಮೂರು ಸಿಚ್ ಇದ್ರೆ ಫಿಟ್ಟಿಂಗ್ ಅಂಬೋದು ಅಂದ್ರೆ ಒಂದು ಲೂದು ಟೈಟ್ ಕಂಫರ್ಟ್ ಇರುತ್ತೆ ಒಂದು ಮೂರು ಸಿಚ್ಚು ಹಾಕೊಳ್ಳೇಬೇಕು ನಾವು ಸರಿನಾಚ್ ಇಲ್ಲಿ ಇನ್ನೊಂದು ಸಿಚ್ಚು ಮೂರ್ ಸ್ಟಿಚ್ ಹಾಕಿ ತೋರಿಸ್ತಾ ಇದ್ರೆ ಅಂದ್ರೆ ಮೂರ್ ಸಿಚ್ ಹಾಕಲೇಬೇಕು ನೀವ್ ಅನ್ನೋ ಒಂದ್ ಪದ್ಧತಿ ತೋರಿಸ್ತಾ ಇದ್ವಿ ಇಲ್ಲಾಂದ್ರೆ ಒಂದ್ ಹಾಕಿ ಕೂಡ ನೀವು ಮೂರ್ ಮೂರ್ ಹಾಕಿ ಹೇಳ್ಬೋದು ಬಟ್ ಈ ತರ ಹಾಕೋಬೇಕಂತ ನಿಮ್ಗೆ ತೋರಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ನಾನು ಇದು ನೋಡ್ರಿ ಇದಾಯ್ತು ಈ ತರ ಮೂರ್ ಆದ್ಮೇಲೆ ಇಲ್ಲಿ ಮಿಕ್ಕಿರೋ ಪೀಸ್ ಇರುತ್ತಲ್ಲ ಸೈಡ್ಗೆ ಸ್ವಲ್ಪ ಹೆಚ್ಚ ಕಣ ಬಂದಿರೋದನ್ನು ನೀಟಾಗಿ ಕಟ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಫಿನಿಶಿಂಗ್ ಅಂಬೋ ಸೈಡ್ ಅಲ್ಲಿ ಇಂಟರ್ ಲಾಕ್ ಇದ್ರೆ ಓವರ್ ಲಾಕ್ ಇದ್ರೆ ಓವರ್ ಲಾಕ್ ಹಾಕಬಹುದು ಇಲ್ಲಾಂದ್ರೆ ಈ ತರ ಕಟ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಈ ತರ ನಿಮ್ಗೆ ಫಿನಿಶಿಂಗ್ ನಲ್ಲಿ ಇದಾಗುತ್ತೆ ನೀಟಾಗಿ ಫಿನಿಶಿಂಗ್ ಬರುತ್ತೆ ಈ ತರ ಮೂರ್ ಸಿಂಚ್ ಹಾಕ್ಬೇಕು ಎಲ್ಲದಕ್ಕೂ ಇದೇ ತರ ಈ ಸೈಡ್ ಕೂಡ ಹಾಕೋಣ ಇವಾಗ ಟೋಟಲ್ ಬ್ಲೌಸ್ ರೆಡಿ ಆದ್ಮೇಲೆ ಈ ತರ ರೆಡಿ ಆಗಿದೆ ನೋಡ್ರಿ ಇದು ಟೋಟಲ್ ನೆಕ್ ನೋಡಿದ್ರೆ ಸೇಮ್ ಇದೇ ತರ ನೆಟ್ ಯಾವುದು ಫಿನಿಶಿಂಗ್ ಮಾಡಿದವೋ ಅದೇ ತರ ಕಾಲರ್ ಅಲ್ಲಿ ನೀಟಾಗಿ ಬಂದಿದೆ ಇದು ಬ್ಲೌಸ್ ಫಿಟ್ಟಿಂಗ್ ಆದ್ಮೇಲೆ ಈ ತರ ಆಗಿದೆ ನೋಡಿ ಸೇಮ್ ಮೆಜರ್ಮೆಂಟ್ ಎಷ್ಟು ಮೆಜರ್ಮೆಂಟ್ ಇತ್ತು ಬ್ಲೌಸ್ ಅದೇ ಮೆಜರ್ಮೆಂಟ್ ನಾನು ಅಳತೆ ಕೂಡ ಮಾಡಿದ್ದೀನಿ ಸೇಮ್ ಮೆಜರ್ಮೆಂಟ್ ಇದೆ ನಿಮ್ಗೆ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆದ್ರೆ ಒಂದು ಲೈಕ್ ಮಾಡ್ರಿ